భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డా డానియల్ ఆధ్వర్యంలో ఘనంగా ఇందిరాగాంధీ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలర్పించిన కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబమని, బడుగు బలహీన వర్గాలకు బీద ప్రజలకు న్యాయం జరగాలంటే దేశంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పాలన కొనసాగాలని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ అభివృద్ధితో ముందస్తు సాగుతున్న తరుణంలో ఇది జీర్ణం కాక ప్రతిపక్ష పార్టీలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని ప్రజలు గమనిస్తున్నారని వారన్నారు. అనంతరం జగదాంబ సెంటర్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాంబాబు, సుదర్శన్ కోరి, ఎండి జాఫర్, మాజీ municipal chairman Dammalapati Venkateswararao, Edalapalli Anasuya, vice chairman Jani, Congress నాయకులు మడుగు సాంబమూర్తి, బోల్లా సూర్యం, చల్లా శ్రీనివాస్, మండల రాము, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ. సాధిద్దాం ఇందిరాగాంధీ ఆశయాలను, సాధిద్దాం ఇందిరాగాంధీ ఆశయాలను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశ తొలి ప్రధాని అమ్మ ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి వేడుకల్ని ఇల్లందు పట్టణంలో పట్టణ అధ్యక్షులు డయానా గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జనరల్ సెక్రటరీ జాఫర్ గారు, మండల అధ్యక్షులు పులిసైదులు గారు, మాజీ వైస్ చైర్మన్ గారు, మాజీ కౌన్సిలర్లు, సర్పంచులు అందరూ పెద్ద ఎత్తున ఈ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషం, కొంత బాధాకరం. ముఖ్యంగా దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసి కొత్త కొత్త పెద్ద ఎత్తున బడుగు బలహీన వర్గాల కోసం సంస్కరణలు తీసుకొచ్చి గరీబ్ హఠావో అనే నినాదంతో దేశం మొత్తం కూడా ముందుకు నడిపించినటువంటి అమ్మ ఇందిరమ్మ గారు మన మధ్య లేకపోయినా కాంగ్రెస్ పార్టీ తొలి ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క ఆశయాలను దేశం కోసం నలుమూలల ప్రచారం చేస్తూ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈనాడు కాంగ్రెస్ పార్టీ దేశంలో నిలబడి ఉంటామనేది ఒక మంచి, దేశంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఒక గొప్ప ఆశయాలతో ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, నిరంతరం విద్యుత్ కావచ్చు, నిరంతరం జరిగేటువంటి కార్యక్రమాలు కావచ్చు, రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా రైతు రుణమాఫీ. అంటే ఇది రైతు ప్రభుత్వంగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి ఆ ప్రభుత్వం ఏం చేయలే. ఈనాడు ఉప్పెనలా వచ్చినటువంటి ఈ ప్రకృతి వైఫల్యాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లా పర్యటన చేస్తూ ఉన్నారు. రైతులకు జరిగినటువంటి అన్యాయాన్ని, పేదలు జరిగినటువంటి ఈ మరి పెద్ద ఎత్తున అనావృష్టి ద్వారా వచ్చినటువంటి సమస్యను ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి ఆలోచన చేసిన గొప్ప వ్యక్తిగా మరి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దేశంలో ఎక్కలేని విధంగా పేదలు, నిరుపేదలందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తూ, రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం దేశంలో ఎక్కడ లేదు. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో కూడా ఉచిత బియ్యం ఇచ్చే, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు. మరి ఈనాడు ఇక్కడ ఉంది. ఎంత అప్పైనా సరే పేదలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి, మాట వెనక్కి తీసుకోవద్దు ఒక ఆలోచనతో మరి ఆనాడు ఇందిరమ్మ, ఆనాడు సోనియా గాంధీ గారు మరి ఒక్కటే చెప్పారు, 6 గ్యారెంటీతో పాటు పేదలకు ఇచ్చే పథకాలను కూడా ప్రజలకు తీసుకుపోవాలి, ప్రజలకు ఇచ్చేయాలి అనే ఒక నినాదంతో, గొప్ప నినాదంతో ఆ రోజు మరి హైదరాబాద్ మీటింగ్లో చెప్తాం, రాహుల్ గాంధీ గారు వరంగల్ మీ సభలో చెప్తాం. ఇవన్నీ కూడా గుర్తుంచుకొని చేసిన గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఇందిరమ్మ గారు ఏదైతే మాట ఇచ్చారో గరీబ్ హఠావ్, ఆ నినాదాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలుపరిచే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా మరి సీఎం రిలీఫ్ కావచ్చు, ఇవన్నీ గొప్ప కార్యక్రమాలు తీసుకొని ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ ముందు పోతున్నటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు నిరుపేదలు చేసే కార్యక్రమాలు చేస్తుంది తప్ప ఏ పార్టీ చేయదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.